చెప్పు.
చల్లగాలి దానం గారి జీవిత చరిత్ర. పేరు చల్లగాలి దానం, ఎక్స్ ఆర్మీ, అంటే మిలిటరీ చేసి ఆర్మీ చేసి రిటైర్డ్ అయ్యి వచ్చిన వ్యక్తి. చల్లగాలి దానం అనే వ్యక్తి రెండవ తారీఖు డిసెంబర్ నెల పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరం చల్లగాలి గురవయ్య, చల్లగాలి సుబ్బమ్మ అనే తల్లిదండ్రులకు సింగరపల్లె గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్లో మూడవ సంతానంగా జన్మించాడు. ఈయనకు నలుగురు తోడపుట్టిన అన్నదమ్ముళ్ళు ఉన్నారు, ఆడపిల్లలు లేరు. వాళ్ళ పెద్ద అన్నగారు చల్లగాలి యోహాన్, హెడ్ మాస్టర్, రిటైర్డ్, కొమరోలు. రెండవ అన్నగారు అయినటువంటి చల్లగాలి జోసఫ్, ఎక్స్ ఆర్మీ. తమ్ముడి మరణం తట్టుకోలేక తమ్ముడు మరణించిన మూడో రోజునే ఆయన కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళిపోయారు. క్షమించండి, ఆయన కూడా తమ్ముడు చనిపోయిన మూడో రోజు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు, అంటే చనిపోయాడు. అలాగే మూడవ సంతానమైనటువంటి ఇప్పుడు మనం చెప్పుకుంటున్న ఏ వ్యక్తి గురించి అయితే చెప్పుకుంటున్నామో అదినే చల్లగాలి దానం గారు. ఆయన తర్వాత లాస్ట్గా చల్లగాలి ప్రకాశం గారు, గుంతకల్, ఆయన కూడా రిటైర్డ్ టీచర్గా చేశారు. మీకు మరలా ఒకసారి వినిపిస్తాను. వాళ్ళకు వాళ్ళ చల్లగాలి దానం గారి తండ్రి పేరు చల్లగాలి గురవయ్య, ఉపదేశి, సింగరపల్లిలో ఫస్ట్ టైం క్రిస్టియానిటీలో ఆర్సిఎం చర్చిలో ఆయన పాస్టర్గా తన జీవితాన్ని గడిపి గడిపినటువంటి వ్యక్తి ఆయన చల్లగాలి గురవయ్య. ఆయన ఎంతో కష్టపడి చాలా పనులు చేసి నలుగురు కుమారులని ఆ రోజుల్లోనే మొత్తాన్ని ప్రయోజకుల్ని చేసి అందరినీ గవర్నమెంట్ ఎంప్లాయీస్గా చేసినందుకు ఆయనకు ఒకసారి అందరం గట్టిగా చప్పట్లు కొడదామా? ఆయన తల్లిగారి పేరు సుబ్బమ్మ. ఓకే, వారి అందరి పేరు ఏంటంటే చల్లగాలి యోహన్, చల్లగాలి జోసెఫ్, చల్లగాలి దానం, చల్లగాలి ప్రకాశం. ఇంత స్టోరీ చెప్పుకోవటానికి మన దగ్గర ఏం లేదు. భగవంతుడు ప్రేరేపించిన విధంగా ఏదైతే తమ్ముడు మరణించిన మూడో రోజే అన్నగారైనటువంటి రెండో అన్నగారైనటువంటి జోసెఫ్ గారు తమ్ముడి మరణం తట్టుకోలేక ఆయన గుండె ఆగిపోయింది కాబట్టి ఇంత స్టోరీ చేస్తున్నాము. ఏదో గొప్పగా చెప్పుకోవటం లేదు, మేమే గొప్పని చెప్పటానికైతే మేము ముందుకు రాలేదు. భగవంతుడు మాకు ప్రేరేపించిన విధానాన్ని బట్టి మేము తెలియపరచుకుందాం.
ఎవరికి ఎలా ఉన్నా మాకు అనిపించింది ఈ చిన్న ప్రయత్నం మేము చేస్తున్నాము. మా బంధుమిత్రులకు, మా శ్రేయోభిలాషులకు, మా చుట్టాలకు, మా ఏరియాలో ఉన్న ప్రజలందరి గురించి మా పరిస్థితి కూడా కొంచెం తెలియపరుచుకుందాం. ఒక్కొక్కళ్ళతో ఒకళ్ళతో మాట్లాడటానికి మేము ఎవరము ఈ ఊర్లో ఉండేవాళ్ళం కాదు. మా మా పని నిమిత్తాల్లో మా వేరే గ్రామాలలో, వేరే జిల్లాల్లో మేము స్థిర నివాసం ఏర్పరచుకున్నాం. కాబట్టి ఒకసారి అందరికీ మా యొక్క పరిచయాలు, మా యొక్క విధానాలు, మేమేమనుకుంటున్నామో జనాలకు తెలియపరుచుకుందాము. ఈ యొక్క పరిస్థితి, ఇది ఒక చరిత్ర. అన్ని చరిత్రలు చాలా కాలగర్భంలో కలిసిపోయినాయి కాబట్టి ఈరోజు మా చరిత్ర వేరే వాళ్ళు ఎవరు చెప్పుకునేదానికి తప్పుగా చెప్పుకోకుండా కరెక్ట్గా చెప్పుకొని వాళ్ళు జాగ్రత్తగా దీన్ని రకరకాల మలుపులు తిరిపి ఏదో చేసి ఎలానో తప్పుడు దావులు పట్టిస్తారనే ఉద్దేశంతో మేము ఈ చరిత్రను, ఈ యొక్క విషయాన్ని, జరిగిపోయింది చరిత్ర అంటారు, జరుగుతున్న దాన్ని జరుగుతుంది అంటారు, జరగబోయేదాన్ని భవిష్యత్తు అంటారు. కాబట్టి మా గురించి ఎవరు తప్పుగా అనుకోకుండా, మేము గొప్పని చెప్పుకోకుండా, మేము మీకు ఎవరికి సమాధానం చెప్పడానికి ఇక్కడ అందుబాటులో ఉన్నాం కాబట్టి, అందరికీ మేము అందుబాటులో దొరకం కాబట్టి తర్వాత కావాలంటే అందరికీ కాంటాక్ట్ నెంబర్స్ ఇస్తాము, మేము ఎవరమైనా రెస్పాండ్ అవుతాము, అది వేరే విషయం. కాకపోతే ఏంటంటే జరిగిన పరిస్థితులు ప్రభావాలను బట్టి అందరు రకరకాలుగా అనుకుంటారు కాబట్టి మేము దీని గురించి చెప్పదలుచుకొని చెప్తున్నాము. ఓకే, ఇది ఇలా ఉంచితే ఆయన ఏం చదువుకున్నాడు అయ్యి అంటే ఆయన ఏం పెద్ద ఎక్కువగా ఇంటర్మీడియట్ డిగ్రీలు చేయలేదు, కేవలం మూడో తరగతి చదివాడు. మూడవ తరగతితోనే ఆయన ఎంతో తెలివితేటలు నేర్చుకొని దాంతో చాలా కష్టపడి ఆ రోజుల్లో కుటుంబ పరిస్థితుల ప్రభావం ప్రకారం ఆయన చదువు మధ్యలో మానేసి చిన్నగా పనులు చేసుకుంటూ మేకలు కాసుకుంటూ, ఆ రోజులు అందరికీ తెలిసిందే, ఎవరైనా చదువులు మానేశారు అంటే పశువులు కాసుకోవటం, పొలం పనులు చేసుకోవటం, ఇలా చేసుకుంటూ ఆయన ఇది చేసుకుంటూ ఆయన జీవితాన్ని ప్రారంభించి పదవ తారీఖు ఫిబ్రవరి నెల పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో అర్లగడ్డ కోనయ్య, అర్లగడ్డ నీలమ్మ అని సింగరపల్లి వ్యక్తులు వారి మేనమామ గారి కుమార్తె ప్రథమ పుత్రికైనటువంటి దానమ్మ గారిని వివాహం చేసుకోవటం జరిగింది. వారికి సంతానంగా దేవుడు ఆశీర్వదించి పెద్ద కుమార్తె చల్లగాలి సునీతను, పెద్ద కుమారుడు Challagaali Bhupalu, last but least Challagaali Bhuchandra అనే వ్యక్తి జన్మించాడు.
అబ్బా!
దేవుడు వారి కుటుంబాన్ని ఆశీర్వదించి వారికి ముగ్గురు పిల్లలు ఇచ్చినందుకు దేవునికి స్తోత్రం చెబుదామా?
నీవు చెప్దాం.
స్తోత్రం చెబుదామా?
స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం స్తోత్రం.
ఇక అప్పటి నుంచి ఆయన తల్లిదండ్రులు వెన్నంటే ఉంటూ తల్లిదండ్రులను చూసుకుంటూ కాపాడుకుంటూ చాలా చింగరపల్లిలో బావులు తవ్వేవాళ్ళు. ఇప్పుడంటే బోర్లు వచ్చినాయి. బావులు తవ్వటం అంటే పొలంలో ఒక గుంట తవ్వుతారు. అలా ఊర్లో ఉన్న కులంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని కలుపుకొని ఒక మేస్త్రిలాగా అందరినీ కలుపుకొని ఒక పని ఒప్పుకోవటం, అందరితో కలిసి తీసుకొని జాగ్రత్తగా పనులు చేసుకుంటూ బావులు తవ్వుకుంటూ మేకలు చూసుకుంటూ చిన్న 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 కిరాణా దుకాణాన్ని ప్రారంభించుకొని ఇలా పిల్లల్ని తల్లిదండ్రులను చాలా చక్కగా కంటికి రెప్పలా కాపాడుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ తల్లిదండ్రులను చూసుకుంటూ ఆయన అలా జీవిస్తుండగా ఒకానొక రోజు భగవంతుడు ఆయన ఒక వాగ్దానాన్ని ఇచ్చి ఒక ప్రేరణతో ఒక దృశ్యం రూపంతో ఆయనకు సాక్షాత్కారంతో పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబరు రెండవ తారీఖున ఆయన ఏదో పని నిమిత్తము కంభం వెళ్ళగా, కంభం అంటే మనకు పెద్ద టౌను ఇక్కడ నుంచి, ఆ టౌన్ ఆయన ఏదో పొలంలోకి ఏదో సరుకులు తెచ్చుకోవటం కోసం, పొలానికి మందు తెచ్చుకోవటం కోసం, సరుకులు తెచ్చుకోవటం కోసం, ఆయన జీవన జీవించడానికి కావలసిన సబ్జెక్టు కోసం ఆయన ఏదో అవసరం కోసం ఆయన అక్కడికి వెళ్ళగా పిలిచి ఆయనకు దేవుడు ఏర్పరిచి రెడీ చేసి పెట్టాడండి. ఎవరికి లేదు. ఇక్కడ చాలామంది ఎన్నెన్నో చదువుకున్న వాళ్ళకు అవకాశం లేదండి. మూడో తరగతి చదువుకున్న వ్యక్తి, కేవలం మూడో తరగతి చదువుకున్న వ్యక్తి ఈ యొక్క సింగరపల్లె, బార్లకుంట, చెన్నుపల్లె, సింగసానపల్లె, కోనపల్లె, హనుమాయపల్లె, కొత్త బార్లకుంట ఈ ఏరియాలో అందరితో చాలా జాగ్రత్తగా ఉండి ప్రేమగా అభిమానంగా ఫ్రెండ్షిప్ చేసుకుంటూ అందరినీ కలుపుకొని ఏ పని చేసినా, చిన్న పని అయినా, చిన్న డబ్బులు వచ్చినా పెద్ద డబ్బులు వచ్చినా ఎవరిని వదిలిపెట్టకుండా వచ్చిన దాంట్లోనే తలాపావలా పంచుకుంటూ అందరి ఆదర అభిమానాలు పొందిన పొందిన వ్యక్తిగా, అందరికీ తెలిసిన వ్యక్తిగా ఉన్నాడు. చాలా ప్రేమగా ఫ్రెండ్షిప్ అంటే ప్రాణమిస్తూ ఉన్న బతుకుతూ వచ్చిన పావులాలో తలా పది పైసలు పంచుకుంటూ అందరూ కలిసి పని చేసుకుంటూ చేసి ఉన్నాడు. కాబట్టి పక్క ఊర్లలో అన్ని ఊర్లలో అందరూ పరిచయం వల్ల ఈయన కంబానికి పనికి వెళ్ళటం, పనికి ఈ సరుకులు తెచ్చుకోవడానికి ఈయన కంబం వెళ్ళటం, అక్కడ ఆ ఫ్రెండ్స్ పక్క ఊరైన కోనపల్లె వ్యక్తి వ్యక్తులు నలుగురు వెళ్తూ, సింగసానపల్లె వ్యక్తులు నలుగురు వెళ్తూ, దానం మాకు తెలిసింది గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తుందంట, ఆ ఉద్యోగానికి నువ్వు కూడా వస్తే తీసుకెళ్తాం మేము. దేవుడు మనకు ఇన్ని రోజులు మనం కష్టపడినందుకు ఫలితాన్ని ఇవ్వబోతున్నాడు. ఇక్కడ మనం ఎన్ని రోజులు చేసినా ఇలా ఉండటమే, చేసిన రోజు వస్తే లేత లేదు అంటే, లేదు మా నాన్నగారు ఉన్నారు, మా పిల్లం పిల్లలు ఇంటి దగ్గర ఇబ్బంది పడతారు, నాకు ఇబ్బందిగా ఉంది, నేను రాలేను, వాళ్ళని వదిలిపెట్టి రాలేను, వాళ్ళు భయపడతారు బాధపడతారని చెబితే ప్రాణానికి ప్రాణ స్నేహితులైనటువంటి సింగసానపల్లె వ్యక్తులు వెళ్తూ నీకేమి కాదు మేము ఉన్నాము, నువ్వు ఈరోజు మాతో పాటు వస్తే నువ్వు జీవితాంతము కష కాయ కష్టం ఎన్ని రోజులు చేశావు, అందరికి నమ్మకంగా ఉన్నావు, ఎవరిని ఇబ్బంది పెట్టలేదు, ఎవరి దగ్గర దోచుకోలేదు దాచుకోలేదు, అందరికీ పంచిపెట్టావు కాబట్టి నీకు దేవుడు ప్రతిఫలాన్ని ఏర్పాటు చేసి పెట్టాడు. కాబట్టి నువ్వు మాతో రా, మాతో రా, మాతో రా అని ఆయన చేపట్టుకొని ట్రైన్ ఎక్కించుకొని గుంటూరు తీసుకెళ్ళడం జరిగింది. ఎక్కడికి వెళ్తున్నాడో ఏం జరుగుతుందో ఆయనకు ఆ క్షణంలో అర్థం కాలేదు. గట్టిగా ప్రార్థన చేసుకున్నాడు. వాళ్ళతో పాటు బయలుదేరి వెళ్ళిపోయే ట్రైన్ ఎక్కి చక్కగా మిలిటరీలో సెలెక్ట్ అయ్యాడు, ఆర్మీ వెళ్ళాడు. దేవునికి స్తోత్రం చెప్తామా?
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఆ విధంగా మిలిటరీలో జాయిన్ అయ్యి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఆయన యొక్క ఉద్యోగానికి గడువు మునగ గడువు ముగియంగా గడువు ము చిన్న ఉద్యోగానికి చిన్నగా గడువు ముగియ ముగియంగా తర్వాత వెంటనే పదోన్నతికై పంతొమ్మిది వందల తొంభై ఏడులో
తొంభై ఏడు తొంభై ఎనిమిదిలో
తొంభై ఎనిమిదిలో ప్రభుత్వ ఆశ ఆదేశాల మేరకు
ప్రభుత్వ ఆదేశాల మేరకు
ఆయన ప్ర ఆయన ఆదే ప్రభుత్వ ఆదేశాల మేరకు ఆయన పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఉద్యోగంలో పదోన్నతి పొంది ఆ రోజున అప్పటి వరకు ఒక సిపాయిగా ఉన్న వ్యక్తి ఆ రోజు నాయక్గా స్థానాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ప్రమోషన్లు తీసుకుంటూ ఆయన మంచి స్థానంలో కొనసాగుతూ హ్యాపీగా జరుగుతున్న కాలంలో రెండు వేల ఇరవై ఒకటిలో తన కుమార్తె అయినటువంటి చల్లగాలి సునీతకు డోన్ రైల్వే ఉద్యోగి అయినటువంటి పోరిచెల్ల కిషోర్ కుమార్ అనే వ్యక్తితో ఘనంగా వివాహం జరిపించారు. అదేవిధంగా తన ఇరువురు కుమారులైనటువంటి చల్లగాలి భూపాలు భూచంద్రకు కూడా గ్రామంలోనే ఘనంగా వివాహాలు జరిపించారు. ఆ విధంగా పంతొమ్మిది వందల రెండు వేల పదమూడులో పదమూడు వరకు ఆయన దే దేశ బాధ్యతను, కుటుంబ బాధ్యతను, ప్రస్తుతానికి దేశ బాధ్యతను విరమించి తన స్వగ్రామంలో రిటైర్మెంట్ ఫంక్షను చాలా ఘనంగా, అంగరంగ వైభవంగా, బంధుమిత్రాదులతో చాలా ఖర్చు కూడుకున్న వ్యయ ప్రయాసాలతో కూడుకున్నటువంటి పరిస్థితి అయినా సరే ఆయనకు చిన్నప్పటి నుంచి సహకరించిన తన బంధుమిత్రాదులతో పక్క ఊరు అన్ని ఊర్లందరితో కలుసుకొని ఆయన చాలా చక్కగా విందు ఏర్పాటు చేసుకొని చాలా ఘనమైన కార్యక్రమం చేసుకొని చాలా చక్కగా వాళ్ళ పిల్లలు ఆయన కోసం ఉద్యోగం నుంచి రిటైర్డ్ అవ్వంలోనే చాలా ఘనంగా ఫంక్షన్ చేసి ఉన్నారు. ఆయనతో పాటు ఆయన మనవరాళ్ళైనటువంటి మనవలైనటువంటి ఆయన సంతానం చల్లగాలి సునీతకు దేవుడు ఒక బహుమానాన్ని ఇచ్చాడు. ఆ బహుమానం పేరు చల్ల పోలిచర్ల బెనహర్ డేవిడ్ గౌతమ్. అలాగే ప్రథమ పుత్రుడైనటువంటి చల్లగాలి భూపాలకు ముగ్గురు సంతానాన్ని ఇచ్చాడు భగవంతుడు. వాళ్ళల్లో ఫస్ట్ కుమారుడికి చల్లగాలి దానము గారి తండ్రి అయినటువంటి చల్లగాలి గురువయ్య గారి పేరు పెట్టుకున్నారు. దేవుడు వారి కుటుంబాన్ని దీవించును గాక. కొట్టారు ఒక్కసారి చప్పట్లు. భూపాల గారి ప్రథమ కుమారుడైనటువంటి తండ్రి గారి ప్రేమతో, చల్లగాలి ధనం గారి తండ్రి గారి ప్రేమతో ప్రేమ మర్చిపోలేక ఆయన ఆయన ఫస్ట్ మనవడైనటువంటి వ్యక్తికి చల్లగాలి గురు చరణ్ తేజని నామకరణం చేశారు. అలాగే రెండవ మనమడు చల్లగాలి జోగేశ్వర్, అలాగే వాళ్ళకి ఒక మనవరాలు చల్లగాలి పూర్ణశ్రీ నాగసాయి, ముగ్గురు సంతానం అండి చల్లగాలి భూపాలకి. అలాగే చల్లగాలి భూచంద్రకు కూడా దేవుడు ఆశీర్వదించి ఇద్దరు కుమారులు ప్రసా ప్రసాదించాడు. పెద్ద కుమారుడు పేరు శశిచరణకాంత్, రెండవ కుమారుడు పేరు దీపక్ తేజ. ఇది వాళ్ళ సంతానం. ఆయనకు ముగ్గురు కుమారులు, ఆయనకు ఆరుగురు మనవలు మనవరాళ్ళు. అయితే ఈ రకంగా జరుగుతున్న కార్యక్రమంలో ఆయన రిటైర్మెంట్ జీవితాన్ని, నానా మీరు ప్రశాంతంగా ఉండవండి, హ్యాపీగా ఉండండి, మమ్మల్ని చూసుకోండి, మేము మిమ్మల్ని చూసుకుంటామని ఆ పిల్లలు ఎంతో ఆప్యాయంగా, ఎంతో ప్రేమతో, ఎంతో జాగ్రత్తగా చూసుకుంటాం, ఉండు నానా, ఇబ్బంది లేదని చెప్పినా కూడా ఆయన వినకుండా ఏ ఊరు నుంచి అయితే ఆయన ఉద్యోగాన్ని సంపాదించాడో, ఏ ఊరు నుంచి అయితే జీవితాన్ని సాగించాడో, పుట్టిన ఊరికి రుణం రుణం తీర్చుకోవడం కోసం ఆయన ఏ పిల్లల దగ్గర, ఈ కూతురు దగ్గర ఎక్కడా ఉండకుండా నేను ఈ ఊర్లోనే ఉన్నాను, నేను ఈ ఊరికి ఏదో ఒకటి చేయాలరా, నేను వచ్చేటప్పుడు నేను వస్తాను, నేను తిరుగుతున్నప్పుడు నేను మా ఊరు మారుమూల పల్లెరా, అక్కడ ఎవరు మా వాళ్ళకి ఏం పని చేయరు, ఎవరు ఉపయోగపడరు, నేను ఉపయోగపడాలా, నేను ఏదో చేయాలా, మా కన్న ఊరురా, కష్టాలు నాకు తెలుసురా, ఎన్నో ఇబ్బందులు పడి ఎంతో చేసినా కానీ అక్కడ ఏముండదురా, మన వాళ్ళను మనం ఏదో పైకి తీసుకుందాంరా అని చెప్పి అందరికీ సహాయం చేసుకుంటూ, సహాయం అంటే ఎవరేమనుకోవద్దండి, ఎవరికైనా అవసరమైతే పది రూపాయలు ఇవ్వటం, పది రూపాయలు తీసుకోవటం, ఇది నేను ఇంతకన్నా వివరించాల్సిన అవసరం లేదు, అది అందరికీ తెలుసు. దీంట్లో మంచి ఉండొచ్చు, చెడు ఉండొచ్చు, మంచోళ్ళకు మంచేనండి, చెడులకు చెడేనండి. ఎంత తిట్టినప్పటికీ ఏమి చేసినప్పటికీ మళ్ళా వాళ్ళు వస్తే మళ్ళీ వాళ్ళను ఆదరించి అభిమానంగా ప్రేమగా సర్లేరా అని చెప్పి మళ్ళీ వాళ్ళకు సహాయం చేసుకుంటూ ఆ విధంగా ఆయన జీవితాన్ని, ఆయన చేసే జీవితాన్ని అలా ఇది చేస్తుండగా ఏ ఏ మనుషులు ఏమి జరిగిందో, ఎవరు ఏమి చేసుకున్నారో, ఎవరు ఏమనుకున్నారో, ఏదేమైనప్పటికీ ఆయన ఈరోజు మనకు ఇరవై
ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై నాలుగు
ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఆయన శేష జీవితానికి బాయి చెప్తూ ఆయన యొక్క దేహాన్ని విడిచిపెట్టి మమ్మల్ని అందరినీ శోక సముద్రంలో వదిలిపెట్టి ఇంతమందిలో ఉన్న లాస్ట్కు మా దగ్గరికి వచ్చి మా సమక్షంలో ఎంతోమంది ఎంతో ఏకాకిగా వెళ్ళిపోతాడు, ఏం జరుగుద్దో తెలియదని చాలామంది అనుకున్నారు, చాలా ఎక్కువ ఆలోచించారు, ఎంతోమంది ఎన్నో రకాలుగా అవమానించారు, ఎన్నో రకాల మాటలు అన్నారు.
తన భార్య పిల్లల ముందు
ఏదేమైనప్పటికీ ఆ దేవుడు మాకు అన్యాయం చేయకుండా మా దగ్గరే మాతోనే అందరి సమక్షంలో పిల్లలందరం ఉండంగా మా దగ్గర ఆయన దేవునిలో శాశ్వత నిద్ర కొరిగారు.
పో ఎమ్మటి.
దేవుని ఆయన ఆత్మకు శాంతిని చేకూర్చాలని కోరుకుంటున్నాము. జోహార్ చల్లగాలి దానం గారు, జోహార్ చల్లగాలి దానం గారు, జోహార్ చల్లదానం గారు దానం గారు. అయితే ఈ లోపులో వాళ్ళ పెద్దన్న గారైన చల్లగాలి యోహన్ గారి కోరిక మేరకు ఆయన, తమ్ముడు మనం మన ఊర్లో మనకు మేరీమాత చాలా సహాయం రా, మనం మేరీమాతకు ఒక మందిరాన్ని నిర్మిద్దాము, అందరూ మనకు సాక్షాత్కరించిన అమ్మవారు యేసుప్రభు అమ్మ మనకు అందరికి అమ్మ అని చెప్పంగానే ఆయన యొక్క ఆలోచనను ఈయన స్వీకరించి దగ్గరుండి ఈ యొక్క చర్చి ఎదురుగా ఉన్న సహాయమాత మందిరాన్ని నిర్మించి మన విచారణకు అంకితం చేశారు.
తన ద్వారా మేలు పొందిన వారందరూ ఆయనకు ఆత్మశాంతి ఇంచాలని ఆ దేవాది దేవుణ్ణి ప్రార్థించవలసిందిగా సవినయంగా చేతులు జోడించి అందరూ ఆయన యొక్క ఆత్మ శాంతించాలని కోరుకుంటూ వారి కుమారులు, కుమార్తె, మనవళ్ళు, భార్య, అన్నలదమ్ముళ్ళు, మరదళ్ళు, వదినలు.